Audio Jungle.
మాతో ఎందుకు మాట్లాడతారు సార్?
సార్ మా మీద పడిపోద్ది బయట సార్.
మాతో ఎందుకు మాట్లాడతారు సార్?
మాట్లాడు సార్, భలే సార్.
డీజీపీలు మాతో ఎందుకు మాట్లాడతారు?
ఎస్పీ గారు, ఎస్పీ గారు సార్, డీజీపీ గారు సార్, డీజీపీ గారు
ఎస్పీలు ఎవరైనా మాతో ఎందుకు మాతో? నేను ఫోన్ చేస్తే ఎత్తలేదు ఆయన, మీ ఎస్పీ గారు.
ఎవరు సార్?
మళ్ళీ కాల్ బ్యాక్ చేయలేదు.
సెలవులో ఉన్నారు.
మళ్ళీ సెలవు నాకు తెలియదులేండి సార్. డిఎస్పీ గారు పొద్దున్న చేస్తే సార్ క్లాష్ రాదు సార్, ఏమన్నా ప్రోగ్రామ్స్ సార్ నాలుగింటికి చేసుకుంటారా ఎట్లా సార్?
వద్దు సార్, నేను చెప్తాను సార్, అయిన తర్వాత మొదలు పెట్టమని సార్. కంప్లీట్ అయిన
అయ్యాగండి కాదు కాదు సార్, అది అవ్వదు. అతను ప్రతి బొమ్మ కాడ ఎనిమిది బొమ్మల కాడ గంట గంట గురించి చెప్తాడు.
మీటింగ్ లేదు సార్, లేదు సార్, కొన్ని గంటల మీటింగ్ సార్.
అయిపోయి మీ సార్ మీరు మీరు మీటింగ్ చెప్పాల్సి దిగమని మీరు అనగలరా?
నేను అనలేం కదా సార్, నాకున్నది ఇన్ఫర్మేషన్ సార్.
మరి ఇక దాని గురించి ఎందుకు? ఇప్పుడు ఆడి ఉద్దేశం ఏంటంటే ఆడి పని చేయడం చేత కాదు, కానీ ఈ ప్రోగ్రాం చెడగొట్టాలని తప్పితే వేరే ఏమి ఉండదు.
లేదు సార్, లేదు, మీకు ఇచ్చారు సార్, అటు నుంచి అటు నుంచి అబ్జెక్షన్ లేదు సార్, కానీ క్లాస్ అవ్వకూడదని మాకు
మేమన్నా అత అతను మీ క్లాష్ అంటే ఎందుకు అబ్జెక్షన్ చేస్తాడు? మీరు ఉంటారు బాబు ఎట్లా అవుద్ది అలరైపోతాను ముందు లేదని చెప్పారు కదా మీరు. మీకు ఇవ్వట్లేదు, ఓన్లీ రాధారంగ మిత్రమండలికి అని చెప్పారు, కలిసి చేసుకోమన్నారు.
కలిసి చేసుకోమని చెప్పారు, అందరూ కలిసి చేయండి అని చెప్పారు ఆయన.
మరి బాగా పోలీసు కూడా తలకాయ అంటే అసహ్యంగా ఉంటుంది, ప్రజలు మంచిగా మాట్లాడుకోరు ఏమో ఎందుకు బాబు అని మీరు ఆడికి చెప్పుకుంటారు. మళ్ళీ చెప్పి ఇచ్చేద్దాం సార్ సాయంత్రం ఇద్దాం, వాళ్ళు సావాలి చెప్తారు సాయంత్రం ఏమన్నా చెప్తే ఏముంటుంది చేయగలరు
సార్ సార్ కొంచెం మా కోఆపరేట్ చేయండి సార్.
సాయంత్రం.
ఏం లేదు సార్, అలా కాదు సార్, అలా కాదు.
సార్ మీరు సార్ నేను అందుకే అన్నా మీరు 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 కాదు సార్, అతను కూడా మీరు మీరు కూడా ఇష్యూస్ వస్తాయి కాబట్టి ఏమంటే రేవతి చూసుకుని మీరు నిజాంపేట చూసుకుని వెళ్ళిపోండి.
అంటే
వాళ్ళు మెల్లగా ఈ రెండు చూసుకుని మెల్లగా మీది మీ మీ మీకు వాళ్ళకి ఒక అరగంట గంట తేడాతో వస్తూ ఉంటారు.
సార్ ఆ షెడ్యూల్ చెప్పాను సార్. రేవతి, వలందపాలెం, చిలకలపూడి ఇలా వస్తారు సార్. రాజపేట, కాళీకనపేట, బల్లానపేట, నిజాంపేట. నిజాంపేట లాస్ట్ సార్.
అవును సార్, అదే మరి మానే ఉంది.
ఆవిడ
ఇప్పుడు రేవతి నిజాంపేట చూసుకుని వెళ్తారు సార్. మీకు మీకు అందుకే మీరు రివర్స్లో వెళ్తాం.
నాకు సార్ కొంచెం అయిన తర్వాత మొదలెడతాం అంటే
మేము కూడా మా ముందు ఇచ్చాం, మేము ముందు ఇచ్చాం చిలకలపూడి చిలకలపూడి వెళ్తాం అని అంటలేదు కదా. వాళ్ళు అయిపోయింది కూడా చెప్పట్లేదు. ఏంటిది ఉంటా ఉంటే పోలీ వాళ్ళ ఉద్యోగం వాళ్ళు చేయాలి, మన ఉద్యోగం మనం చేయాలి. అవన్నీ మామూలే.
చిలకలపూడి సీఆర్ ఇచ్చారు సార్. చూడండి సార్ ఒకసారి
ఉంటే
ఏమన్నా మధ్యాహ్నం పెట్టుకోమంటున్నారు.
చూడండి ఏంటి సార్ అది
తెలియదు ఏముంది, ఎత్తి లోపలేస్తాం, లేకపోతే మా త్రీ not two case పెడతాం, లేకపోతే జీ యావజ్యమం నేను పీడీ యాక్ట్ పెడతాం, ఇవే ఉంటాయి. ఇంకంతమించి ఏముంటాయి?
పీడీ యాక్ట్ ఎందుకు సార్? మీరేం పబ్లిక్, మీరేమన్నా మామూలు పర్సన్ లాగా పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ చేస్తారు?
లేలే మీరైతే క్లాష్ అవనివ్వకండి, రివర్స్లో వెళ్ళండి. ఏది ఆయన రేవతి నుంచి వలందపాలెం చేరుకున్న తర్వాతే మీరు బయలుదేరండి.
రేవతి అంటే సార్ మళ్ళీ సార్ ఇంకోటి అనేది ఇప్పుడు నిజాంపేట వెళ్తారు, ముందు మనం మీరు వెళ్ళినట్టు ఉంటుంది.
ఆయన వలందపాలెం చేరుకున్నాక బయలుదేరండి.
అవి కూడా ఇబ్బంది అయ్యి అందుకనే
అదే కదా తప్పది, తప్పే.
ఇప్పుడు నిజాంపేట కదా సార్, ఫస్ట్ కాదు నిజాంపేట అయింది.
వెనకాల వెళ్ళండి, పోనీ వెనకాల వెళ్ళండి.
వాళ్ళ లాస్ట్ అండి నిజాంపేట,
ఇక
వాళ్ళదే కదా మరి మీరు ముందు వెళ్తారు కదా.
వాళ్ళ లాస్ట్
అప్పుడు దాకా
అవును లాస్ట్
లాస్ట్. అవును, ఈ లోపు ఇటేపు నుంచి రాజుపేట కాళేగనపేట వెళ్తాడు, శివగంగ వెళ్తాడు ఆయన.
మీరు ముందు వెళ్ళిపోతారు కదా, మీరు ముందు
సార్ ఇది ఎక్కడ గోవా సార్?
మాకు అటు లేవు కదా సార్, అటు లేదు,
సరే సార్ వినండి,
అర్థం చేసుకోండి సార్, అర్థం
అటు లేదు
ఏ వినండి
చేసుకోండి.
సార్.
యేసుబాబు గారు వినండి. ఇప్పుడు అమ్మేయద్దని చెప్పని మీరు రూల్ పెట్టడంలో తప్పు లేదు, ఎందుకంటే ప్రభుత్వం ముందు వెయ్యాలి, ప్రభుత్వం దండ గౌరవించిన తర్వాత మీరు రండి అని. ఇది ప్రభుత్వ కార్యక్రమం కాదు సార్, ప్రైవేట్ కార్యక్రమం.
ప్రైవేట్ కార్యక్రమం సార్.
ఫోన్ పోని ఎట్లా ఉందంటే కొల్లురాంధ్ర పెళ్లికి వచ్చి అక్షింతలు వేసే వరకు వైసీపీ వాళ్ళు వచ్చి అక్షింతలు వేయకూడదు అంటే అట్లా ఇది ఎక్కడ కుదురుతుందండి?
లేదు సార్, అలాగే అలాగే అలా ఏం లేదు సార్. యాక్చువల్లీ మనం వచ్చింది
సార్ అలాగే సార్, అసలు ఆయన రూట్ ఇటేపు నుంచి డైరెక్ట్ కాలేగ మీరు రూట్ చూడండి అయింది.
ఇప్పుడు
మా మేము నాన్నగారు ఏమన్నా మరి ఇంకా మేము ఇటు వెళ్ళిపోయి రేవతి వేసి
అవును, ఇటే ఉంది సార్, ఇటే ఉంది. అవును,
ఇది రా అటు వెళ్ళదు మాది
అటు వెళ్ళంగా ఇక మేము
రావతే చిలకపూడి వెళ్తారా? చిలకపూడి రావతపాలెం వెళ్తారా?
లాస్ట్. అతను మా వాళ్ళు వలందపాలెం అంటే నిజాంపేట నుంచి అతను చిలకలపూడి వచ్చాక వెళ్తారు, మీ క్లాస్ రాదు ఎక్కడ.
సార్ మీకు క్లాష్ అవ్వదు, మేము చెప్పింది కరెక్ట్ రూటు.
వినండి
నేను ఒకసారి మాట్లాడి చెప్తానండి
ఎందుకంటే రేవతి రేవతి టు నిజాంపేట
వినండి వినండి, చూసుకోండి జాగ్రత్త.
మీకు. సార్
చిలకపూడి ఆయన ఏమన్నాడంటే చిలకలపూడి ఇటు వస్తారు కదా, మీరు ఇటు వెళ్తారు కదా అని చెప్పి చెప్తున్నాడు.
అంటే మనం రూట్ ఇటు పెట్టాం వెళ్ళే రూటు
ఆయన ఆ టైం మా టైంకి అయిపోద్ది అంటాం మనం.
ఒక పని చేయండి, మీరు రివర్స్ పెట్టుకోండి. రా ఆడి ఆడ ఇటు వచ్చాడు, మీరు మంది లాస్ట్ ఇటు లాస్ట్
పని చేద్దాం. మన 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 లాస్ట్ నిజాంపేట.
మన లాస్ట్ రేవతి సెంటర్, నిజాంపేట, నిజాంపేట లాస్ట్.
మేము ఫస్ట్ ఏం చేస్తాం, రేవతి సెంటర్ పెట్టుకుంటాం. ఆల్రెడీ కదా
వాళ్ళు వందపాలెం వెళ్ళిపోగానే మీరు ఇటు రేవతికి వెళ్ళండి, ఏముంది పెద్ద
మాట్లాడండి ఒకసారి మరి. యువతల
ఏం లేదు బాబు గారు. ఇప్పుడు వాళ్ళు ఫస్ట్ రేవతి అంటున్నారు మా వాళ్ళు. వాళ్ళు వాళ్ళు రేవతి నుంచి వలందపాలెం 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 నుంచి చిలకలపూడి రిటర్న్ రిటర్న్ ఇటు వెళ్తారంట.
చిలకలపూడి వలందపాలెం సార్.
మేము మా రిక్వెస్ట్ ఏంటంటే ఆయన రేవతి చూసుకుని వలందపాలెం వెళ్ళిపోగానే మేము మేము రేవతికి వెళ్ళి రేవతి నుంచి నిజాంపేట నిజాంపేట ఉంది మాకు, నిజాంపేట చూసుకుని అతను వలందపాలెం నుంచి చిలకలపూడి ఈ క్లోజ్ అయ్యే వరకు మేము అటు వలందపాలెం రాం.
అంటే ఆపోజిట్ పెట్టుకున్న వాళ్ళే ఎందుకు
మేము మేము లాస్ట్ నుంచి మేము పెట్టుకుంటాం, ఏమంటే రివర్స్లో వెళ్తాం.
ఒకసారి మీరు చూస్తారు మాకు అంటే మాకున్నది ఏంటంటే మాకున్నది ఏంటంటే కొంచెం టైం ఇచ్చిన ప్రకారం చేయించండి అంటారు.
ఆయన సార్ ఒక మాట అండి, టైం అనేది పొద్దున పూట దండేస్తాడు కానీ సాయంత్రం పూట దండేడు కదా. సురేంద్ర గారు వస్తాను, నేను కార్యక్రమానికి ఫోన్ చేస్తాను. మాకేదో పార్టీ ఆఫీస్ కోర్టు హైకోర్టులో మ్యాటర్ ఉన్నాయి, వెళ్తున్నాను. మా వాళ్ళకందరికీ చెప్తాను.
మా అయితే లెవెన్కి అయిపోతుంది సార్.
అవదులేండి అంటే మినిస్టర్ ఇప్పుడు ఆయన మీటింగులు చెప్తాడు, పెద్ద ఇవన్నీ ఊరు బాగు చేసేది లేదు కానీ
అవును, మొదలెడితే గంటలు అయిపోతుంది సార్. అది లేదు సార్, మీటింగ్ ఎక్కడ లేవు సార్, వేరే సెంటర్.
రేవతి సెంటర్ పాస్ అయిపోగానే మేము ఇటు వెళ్ళిపోతాం, సరిపోతుంది కదా.
మీటింగులు చాలా చెప్తాడు. నేను అందుకే అన్నాను, ఆయన రేవతి నుంచి ఇటు వెళ్ళిపోతాడు కదా, మేము లాస్ట్ మామూలు రేవతి లాస్ట్ అనుకున్నాం. రేవతికి వెళ్ళి అటు నుంచి నిజాంపేటలో ఉంటాం. మీరు అతను చెప్పకూడదు లెఫ్ట్ అయ్యాక కాబట్టి అయితే ముందే నిజాంపేట వెళ్ళిపోవచ్చు కదా.
మళ్ళీ ఆయన నిజాంపేట వస్తాడు కదా, వస్తాడు నిజాంపేట అన్నీ ఉన్నాయి సార్.
అలా కాదు, ముందే నిజాంపేట వెళ్ళిపోమా, రూట్ ఉండాలి కదా.
ముందు నిజాంపేట
ఊరంతా నేనే తిరుగుతానంటే అది కరెక్ట్ కాదు కదా.
అంటే కొంచెం అయిన తర్వాత మొదలెడదాం సార్. ప్లీజ్ సార్, మరి అర్థం చేసుకోండి సార్.
వదిలేదు సార్, అవ్వట్లేదు సార్.
ఇప్పుడు గవర్నమెంట్ ఏమో
ఇది కూడా యేసుబాబు గారు ఇప్పుడు అట్లా కాదు, మిట్ట మధ్యాహ్నం ఈ గవర్నమెంట్ అలా కాదు సార్, రూల్స్ గవర్నమెంట్ అయ్యే ఉండవు, గవర్నమెంట్ అయ్యే ఉండవు సార్ రూల్స్కి.
మాకున్నది పట్టుకున్నాడు కాదు గోవాలకి సార్.
సార్ ఒక మాట కొల్లిరావు గారు మర్డర్ చేస్తాడు, మనిషిని వదులుతారా?
అరెస్ట్ చేస్తా సార్.
లోపలేసేస్తారు, మరి గవర్నమెంట్ ఏముంది ఇక?
అది సార్, అది వేరు ఇది వేరు సార్. ఇదేమో ర్యాలీకి సంబంధించిన
అదే కదా సార్. ఇప్పుడు కొల్లిరావు గారు ఎవడో తలకాయ పాలు కొడతాడు, ఎట్లా అవుతుందో అవ్వదు కదా.
ఎవరినండి కుదరదు కదా సార్, ఎవరినైనా సరే అరెస్ట్ చేయండి అంతే కదా సార్.
కేసు కేసే కదా, పేర్ని నాని కొడితే కేసును కొల్లిరావు కొడితే కేసు లేదనేది కాదు కదా, ఏదైనా కేసు కేసే కదా.
మరి గవర్నమెంట్లో ఉన్నప్పుడు వాళ్ళు చేసిన మనం అప్పుడు ఎమ్మెల్యే గారు కట్టలేదు సార్.
ఇదే
కాకినాడ ఎక్కడ
రెండో రెండోది ఆయన డైరెక్ట్గా ఆయన ప్రోగ్రాం కాదు ఇది, మాదే మాదే ప్రోగ్రాం. అతనేమో ఎవరో ప్రోగ్రాంలో దూరుతున్నాడు, అతను అతనిది కాదు కదా. మేము మీ మిమ్మల్ని వైలేట్ మేము బ్లఫ్ చేయలేము మేము. అతను ముందే నేను ఫలానా ప్రోగ్రాం నాది ఇక్కడ అని ఇచ్చేయాలి కదా మీకు.
ఇచ్చారు కదా సార్, దాంట్లో పార్టిసిపేట్ మిత్రమండలి రంగా రంగా రాధారంగ మిత్రమండలి.
అతను ఎలా ఎవడో ఎవడో ఇచ్చాడు. లక్ష ఉన్నాయి. రేపు మా మామూలుగా వచ్చి జనవరి నుంచి కూడా వచ్చేయండి, మా దగ్గర కూడా రాధామిత్రమండలి ఉంటుంది.
నాలుగు నాలుగు ఉన్నాయి.
Audio Jungle.